వచ్చింది. ఇది తప్పకుండా చాలా ఏ విషయంలో రాజీ పడకుండా ప్రపంచ స్థాయి రాజధానిగా చేస్తాము. చేసినప్పుడు ఇంకా అంతకంటే తర్వాత ఇది ఇక ఫ్యూచర్ అమెరా అమరావతిదే. అమరావతి ఇది ఫ్యూచర్ సిటీ. హైదరాబాద్లో కూడా మనం ఫ్యూచర్ సిటీ గురించి వింటున్నాం కదా. ఒకప్పుడు హైదరాబాద్లో అబిడ్స్ అనేది సెంట్రల్ పాయింట్, ఎన్టీ రామారావు గారు కూడా అక్కడే ఉండేవాళ్ళు. అందుకనే తన రామకృష్ణ ఇవి ఎన్ఏటి థియేటర్ సెవెంటీ ఎంఎం అన్నీ అక్కడే కట్టారు. ఇప్పుడు ఎవరు అబిడ్స్ ఇప్పుడేమి పాత నగరం అయిపోయింది. ఇప్పుడు అంత హైటెక్ సిటీ ఇటువైపు వచ్చింది, సైబరాబాద్ ఇటువైపు వచ్చింది. కాబట్టి రాబోయే రోజుల్లో విజయవాడ, గుంటూరు వెనక్కి వెళ్ళిపోవాల్సిందే, అమరావతే భవిష్యత్తు నగరం అవుతుందని ఒక పెద్ద మాట. నిజానికి అవి రెండు ఎప్పటి నుంచో వందల ఏళ్ళ నుంచి ఉన్నాయి. నేను ఎక్కువ వ్యాఖ్యానాలు చేయను, ఎందుకంటే ఎవరిని సమయం గడుస్తుంది కాబట్టి. ఇది అయిన తర్వాత రైతుల్లో అసంతృప్తి, తనకు అటువైపున ఒకవైపున ఆయన పెమ్మసాని చంద్రశేఖర్, ఇంకోవైపున శ్రావణ్ కుమార్.
చంద్రశేఖర్.
శ్రావణ్ కుమార్ పాపం ఎప్పటి నుంచో ఆయన స్థానిక శాసనసభ్యుడు, ఆయనకు అంత ప్రాధాన్యత ఇవ్వరు వాస్తవంగా నిర్ణయం దీంట్లో. తర్వాత నారాయణ మంత్రి ఎలాగూ ఉండనే ఉన్నారు. సో ఈ ముగ్గురు మీకు అందుబాటులో ఉంటారు. మీ సమస్యలు ఏమైనా ఉంటే వీళ్ళకి చెప్పండి, నేను చాలా పనులు ఉంటాయని దీని మీదే పెట్టలేను కాబట్టి వీళ్ళకి చెప్పండి. తర్వాత అక్కడ పరిష్కారం కాకపోతే నేను మాట్లాడతానని. అంటే ఒకటి వర్మ, ఇది మొదటి దశ ఇప్పుడు జరుగుతుంది, లేకపోతే ఈ దశలో ఈ నిర్మాణాలు పూర్తి అవుతాయి, మీకు ఇలా వస్తాయి, ఇలాంటి మాటలు ఏమీ చెప్పలేదు. అన్నీ నేను ఇక్కడ చెప్పలేను, తర్వాత అవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. సింగపూర్ మనకు అద్భుతమైన ఒక మాస్టర్ ప్లాన్, అంటే దాదాపు రెండు వేల పదిహేను పదహారు మధ్యలో ఏం చెప్పారో దాన్ని మళ్ళీ రీప్లే తప్ప అదనంగా కొత్తగా చెప్పిన విషయాలు ఏం లేవు. కానీ మీరు ఇందాక అన్నట్టు రైతుల గురించి చంద్రబాబు చెప్పడం, ఇది ఇది రైతుల యొక్క తీర్మానాలు. ఇవి అమరావతి రైతుల జేఏసీ, అది ఇంకే ఎన్ని జేఏసీలోనే నాకు తెలియదు. ఇది అధికారికంగా వాళ్ళు ఆమోదించిన తీర్మానం. వాళ్ళు అక్కడ ఉన్నారు. నేను వాళ్ళని కూడా గమనిస్తున్నాను. కొంతమంది సంతోషంగా ఉన్నారు, ఎక్కువ మంది ఒక విధమైన ఉత్కంఠగా ఉన్నారు. అంటే చాలా కాలం పది పన్నెండేళ్ళు పదేళ్ళు నిరీక్షించారు కదా, ఏం జరుగుతుందని. చూడండి, వాళ్ళు ఇందులో తీర్మానం, నూతన ప్రభుత్వం వచ్చి దాదాపు పదిహేను నెలలు అయినప్పటికీ అనేక సమస్యలు రైతులకు సంబంధించి పరిష్కరించబడలేదు. అనేక సార్లు సిఆర్డీఏ అధికారులు గౌరవ మున్సిపల్ మంత్రివర్యులకు వినతి పత్రములు గ్రీవెన్స్ సదస్సులో దృష్టికి తెచ్చినా పరిష్కారం కాలేదు.